Hi friends, welcome to YoYo Cine Talkies. Power star Pawan Kalyan తన దూకుడు పెంచాడు. ఒక సినిమా పూర్తి కాకముందే రెండో సినిమా స్టార్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు katamarayudu చిత్రం విడుదలకు సిద్ధమైన నేపథ్యంలో pawan త్రివిక్రమ్ సినిమాకు ఓకే చెప్పాడు. ఆ సినిమా title ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఈ title ఏంటో తెలిస్తే మీరు ఆ సినిమా సూపర్ హిట్ ఖాయం అంటారు. అదేంటో తెలుసుకోవాలనుందా? Let's watch the story.
Katamarayudu చిత్రం విడుదల కాకుండానే పవర్ స్టార్ మరో చిత్రానికి సంబంధించిన title చర్చనీయాంశమైంది. ఈ చిత్రానికి దేవుడే దిగివచ్చిన అనే title ను పరిశీలిస్తున్నట్టు ఫిల్మ్ నగర్ టాక్. ప్రస్తుతం katamarayudu చిత్ర షూటింగ్లో బిజీగా ఉన్న pawan kalyan మరో ప్రాజెక్టును వేగంగా పట్టాలెక్కించేందుకు ప్రయత్నిస్తున్నారు. katamarayudu తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఓ క్రేజీ ప్రాజెక్టుకు ఓకే చెప్పిన సంగతి తెలిసిందే. టాలీవుడ్లో pawan త్రివిక్రమ్లు కలిసి చేసిన సినిమాలు రెండు. ఆ రెండు చిత్రాలు బ్లాక్ బాస్టర్గా నిలిచాయి. జల్సా, అత్తారింటికి దారేది కురిపించిన కలెక్షన్లు సినీ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. వీరిద్దరి కలయికలో వచ్చే మూడో movie ఆ రెండు సినిమాల కన్నా బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుందనే టాక్ అప్పుడే మొదలైంది. ఈ చిత్రంలో pawan kalyan సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాత్రలో కనిపించనున్నాడట. రానున్న వేసవి దృష్టిలో పెట్టుకుని ఈ సినిమా కోసం రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేకంగా ఓ సెట్ను సిద్ధం చేస్తున్నారట. ఎండలను తట్టుకునే విధంగా సెట్ మొత్తం చల్లగా ఉండేలా దానిని తయారు చేస్తున్నట్లు టాక్. కళా దర్శకుడు ఏఎస్ ప్రకాష్ పర్యవేక్షణలో ఈ సెట్ సిద్ధమవుతుంది. మార్చి ఇరవై ఐదు నుంచి ఈ చిత్రం సెట్స్ పైకి వెళ్లనుంది. హారిక అండ్ హాసిని బ్యానర్ పై రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ చిత్రంలో pawan kalyan కి జంటగా కీర్తి సురేష్, అను ఇమాన్యుయల్లు కథానాయకులుగా నటిస్తున్నారు. సీనియర్ నటి ఖుష్బు ఓ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఈ చిత్రానికి అనిరుద్ రవిచంద్రన్ సంగీతం అందించనున్నారు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.